వందనం విద తల్లి తండ్రికి వందనం గురు వందనం, వందనం విద విఘ్ననాయక వందనం విద వాణికి, వందనం విద మాతృభాషకు వందనం విద శ్రోతలు, వందనం విద మాతృభూమికి వందనం అభివందనం. శ్రోతల మహాశయులకి మరోసారి సత్యనారాయణ స్వామి యొక్క అంతరార్థ విషయాలని తెలుసుకోవటానికి స్వాగతం, సుస్వాగతం. గతంలో మూడో అధ్యాయం దాకా ఎటువంటి విషయాలున్నాయో వాటిని తెలుసుకున్నాము. ఇప్పుడు మూడో అధ్యాయంలోనే వీళ్ళు సాధువు, సాధువు యొక్క భార్య ఎప్పుడైతే మర్చిపోతారో అప్పుడు కష్టాలు వస్తాయి. ఆ కష్టాల వల్ల ఈ సాధువు, సాధువు యొక్క అల్లుడు చెరసాల పాలవుతారు. దానివల్ల ఇక్కడ అన్నానికి కూడా అభ్యర్థించుకుంటూ ఇక్కడ ఆ తల్లి తర్వాత కోడలు, తల్లి కూతురు ఇక్కడ బాధపడాల్సి వస్తూ ఉంటుంది. ఈ విధంగా వాళ్ళు కష్టపడటం అనేది వాళ్ళు సత్యాన్ని మర్చిపోయినారు. ఎప్పుడైతే మళ్ళీ కళావతి అక్కడికి పోయి ఎప్పుడైతే ఒక రా విప్రుడింట్లో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చూస్తుందో అప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం గురించి వాళ్ళమ్మ చెప్పిన తర్వాత అప్పుడు తను ఇంతకుముందు తన భర్త చేసిన ప్రతిజ్ఞ గుర్తుకొచ్చేసి మనం అప్పుడు మర్చిపోయినాము, ఆ మతిమరుపు చేయ దానివల్లనే మనకి ఇన్ని కష్టాలు వస్తున్నాయని చెప్పేసి గ్రహించి సత్యనారాయణ వ్రతం మళ్ళీ చేయాలని అనుకోవటము, మళ్ళీ వాళ్ళకి మంచి గడియలు మొదలు కావటం జరుగుతుంది. అదే సమయంలో ఎప్పుడైతే సత్యనారాయణ వ్రత స్వామి సత్యనారాయణ స్వామి వ్రతం చేయాలని సంకల్పించుకున్నారో అప్పుడు సత్యదేవుడు అక్కడ చంద్రకేతు మహారాజు కలలో కూడా కనిపించేసి వాళ్ళని విడిపించడం జరిగింది. ఆ విడిపించడం జరగటం, వాళ్ళకి ధనధాన్యాలు ఇవ్వటం వల్ల దానివల్ల ఏంటి, సత్యాన్ని మళ్ళీ చేస్తాము, సత్యం పలుకుతాము అని ఒక దృఢ సంకల్పాన్ని వాళ్ళు ఉంది కాబట్టి ఆ విధంగా చేశారు. ఇక్కడ ఏమైందంటే వీళ్ళకి ఇంకా దాని గురించి పూర్తిగా తెలియలేదు. ఈ సాధువు, సాధువు యొక్క అల్లుడు ఇద్దరు నదీ తీరంలో ఉంటే అక్కడ సత్యదేవుడే సన్యాసి రూపంలో వచ్చేసి ఇక్కడ పడవలు ఏమున్నాయని అడిగితే వాళ్ళు ఆ సత్యాన్ని మర్చిపోయిన వాళ్ళు ఏం చెప్తారు, ఒక అబద్ధమే చెప్పారు. ఏమని చెప్పారు, అందుట్లో ఆకులు అలవాలు తప్పితే ఇంకేమీ లేవు అంటే వాళ్ళ భయం వల్ల కావచ్చు, దేని వల్ల కావచ్చు, ఈతనికి మనం చెప్పేది సత్యం ఎందుకు చెప్పాలని అంటే సత్యం మరుపు వల్ల ఒకరు అబద్ధాలు కూడా ఆడతారు అని చెప్పేసి చెప్పడానికి చెప్తున్నట్లుగా ఇందులో మనకు కనిపిస్తుంది.
ఎప్పుడైతే వాళ్ళు ఆకులు అల్లములు అన్నారో అప్పుడు సత్యదేవుడు తథాస్తు అని చెప్పి వెళ్తాడు. అప్పుడు వాళ్ళు తిరిగి నావ దగ్గరికి వెళ్తే నావలో ఆకులు అల్లములు ఉండేసరికి దాన్ని చూసి వాళ్ళు గొల్లుమంటారు. గొల్లుమని అప్పుడు వాళ్ళ తప్పు, అరే మేము అబద్ధాలు ఆడుతున్నాము, ఈ అబద్ధాలు ఆడటం వల్ల ఇదైంది అని మళ్ళీ ఆ సన్యాసి ఎక్కడున్నారో వెతికి ఆయన కాళ్ళ మీద పడి ఆయన ప్రాధేయపడి వాళ్ళు చేసిన తప్పుని క్షమించమని అడగటం జరుగుతుంది. అప్పుడు వాళ్ళ యొక్క తప్పు క్షమించిన వాడవై వాళ్ళకి తిరిగి ఆ ధనధాన్యాదులు ఇచ్చి ఇగో సత్యనారాయణ చేయమని చెప్పేసి బోధించి వెళ్ళడం జరుగుతుంది. అప్పుడు ఇద్దరు కలిసి వెనక్కి వస్తారు. వెనక్కి వస్తున్నప్పుడు ముందుగా వర్తకుడు ఇంటికి ఈ ఒడ్డుకు చేస్తాడు. అక్కడ ఇద్దరు కళావతి లీలావతి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటూ ఉంటారు. అందులో ఎప్పుడైతే ఒక రాయబారి వచ్చేసి చెప్తాడో ఈ విధంగా వాళ్ళు వస్తున్నారు, వర్తకుడు వర్తకుడు అల్లుడు ఇద్దరు వస్తున్నారని చెప్తారు. వెంటనే ఆ కళావతి యొక్క కళావతి యొక్క తల్లి లీలావతి వెంటనే నేను అక్కడికి పోయి మీ నాన్నగారిని తర్వాత మీ వారిని తీసు పిలుచుకొని వస్తాను అని చెప్పి బయలుదేరుతూ తను కూడా త్వరగా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ముగించుకొని రమ్మనమని చెప్పేసి చెప్తుంది. తను తర్వాత తను సత్యనారాయణ వ్రతం చేస్తూ పూర్తి కాగానే వెంటనే కళావతి కూడా వెంటనే అక్కడికి వెళ్తుంది. అక్కడ వెళ్ళంగానే అక్కడ కళావతి యొక్క భర్త పడవలో మునిగిపోవడం జరుగుతుంది. అదంతా ఎందుకు జరిగింది అంటే ఇక్కడ సత్యనారాయణ ప్రసాదాన్ని నిర్లక్ష్యం, అంటే సత్యనారాయణ చేయాలని సంకల్పించవచ్చు, మొదలు పెట్టచ్చు, కానీ మధ్యలో ఆపకూడదు అని చెప్పేసి విషయాన్ని తెలియపరచడానికి సత్యవ్రతం నువ్వు ఒకసారి ఆచరించడం మొదలు పెడితే సత్యాన్ని భంగం కాకూడదు, సత్యం భంగమైనప్పటికీ కూడా మీకు ఆపదలు వస్తాయి అని చెప్పేసి చెప్పడానికి అని చెప్పేసి మనకు మూడో నాలుగో అధ్యాయంలో మనకు బాగా తెలియపరుస్తుంది. అందుకని సత్య భంగం ఉండకూడదు, ఆ సత్య అసత్యం ఆడకూడదు అనే విషయాన్ని ఇవి రెండు మనకు ఈ నాలుగో అధ్యాయంలో తెలుస్తుంది. అందుకని ఎప్పుడైతే సత్యభంగం అయింది, సత్యభంగం కాకుండా మళ్ళీ సత్యవ్రతాన్ని చేయాలని సంకల్పించుకున్నారో తిరిగి వాళ్ళ అందరూ సుఖంగా ఉండటం జరుగుతుంది. ఇది నాలుగో అధ్యాయంలో నుండి పరమ. అంటే ఇందులో ఏంటి, మొదటి దాంట్లో సత్యాన్వేషి, రెండో దాంట్లో సత్యం అనుసరించటం వల్ల సత్యం ఆచరించటం వల్ల జరిగిన ప్రయోజనాలు, మూడో దాంట్లో సత్యాన్ని వాయిదా వేయటం వల్ల వచ్చే నష్టాలు, తర్వాత సత్యాన్ని అబద్ధం ఆడటం వల్ల వచ్చే నష్టాలు, తర్వాత సత్యాన్ని నిర్లక్ష్యం చే సత్యాన్ని భంగం చేయటం వల్ల ఎటువంటి బాధలు వస్తాయి అనేది నాలుగో అధ్యాయంలో మనం తెలుసుకున్నాడు ఆయన. ఇప్పుడు ఐదో అధ్యాయంలో కూడా మహారాజు మహారాజు అనే గర్వం, ఒక్కొరి గర్వం అనేది ఉంది. ఆ గర్వం అనేది సత్యం ఉండి నాకు అహం గర్వం ఉండటం మంచిది కాదు. అందుకని సహనంగా ఉండాలి, సత్యంగా ఉండాలి, ప్రతిదీ ఆదరించడం నేర్చుకోవాలి, చిన్న పెద్ద తేడా తెలియకుండా అందరితోటి సమానంగా ఉండాలి అని చెప్పేది ఐదో కథ. అదే దీంట్లో సత్యాన్ని నిర్లక్ష్యం చేయడం జరుగుతుంది, సత్యాన్ని ద్వేషించడం జరుగుతుంది. ఎలా అంటే తీర్థప్రసాదాలు గొల్లవాళ్ళు ఇస్తుంటే గొల్లవాళ్ళ నాకు ప్రసాదాలు ఇచ్చేది అని తుంగధ్వజుడు ఎప్పుడైతే అన్నాడో ఆ నిర్లక్ష్య భావానికి, ఆ తిరస్కార భావానికి, ఆ విషయాలకి సత్యదేవుడికి కోపం రావటం, సత్యదేవుడు వెంటనే కోపగించి ఆ రాజ్యాన్ని నాశనం చేయటం, పితరులందరినీ నాశనం చేయడం జరుగుతుంది. ఆ విషయాన్ని తెలుసుకొని తిరిగి తను తన తప్పు తెలుసుకొని మళ్ళీ ఆ గొల్లవాళ్ళ చేత సత్యనారాయణ వ్రతం చేయించుకొని సత్యనారాయణ స్వామి వ్రతం చేసి తీర్థప్రసాదాలు వాళ్ళు ఇచ్చేది తీసుకొని అప్పుడు తిరిగి తన యొక్క సంతానాన్ని, రాజ్యాన్ని తెచ్చుకోవడం జరుగుతుంది. ఇదంతా ఎందుకు? సత్యవ్రతాన్ని నిర్లక్ష్యం చేస్తే కూడా మీకు మంచిది కాదు అని చెప్పడానికి ఈ సత్యనారాయణ వ్రతం. అంటే ఎక్కడ చూసినా ఈ ఐదు కథల్లో సత్యవ్రతము, సత్యంలో ఏ విధంగా ఉండాలి, సత్యం ఎప్పుడైతే తగ్గుతూ ఉంటుందో సత్యాన్ని నిర్లక్ష్యం చేస్తావో, సత్యాన్ని ఎప్పుడైతే భంగపరుస్తావో, సత్యాన్ని ఎప్పుడు వాయిదా వేస్తూ ఉంటావో, సత్యాన్వేషిగా ఉండి సత్యాన్వేషణ తెలుసుకొని సత్యాన్ని భంగం చేసినా, సత్యాన్ని నిర్లక్ష్యం చేసినా, సత్యాన్ని వాయిదా వేసినా మీకు కష్టాలుంటాయి. వీటన్నింటికి లేకుండా ఉండాలి అనే ఉద్దేశంతో సత్యనారాయణ స్వామి వ్రత కథ మొత్తము తెలిసినట్లు అవుతుంది. ఇది సత్యనారాయణ స్వామి కథ యొక్క అంతరార్థం. దీని అందరూ తెలుసుకొని మీరు సత్యనారాయణ వ్రతాన్ని ఆచరిస్తారని తెలుసుకుంటూ అందరికీ నమస్సులతో స్వస్తి.
అయిపోయింది.